ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. ప్రియా భగవద్బంధులందరూ నమస్కారం. ఈరోజు మనం శ్రీమద్ రామాయణం రామాయణం సంధానం బాలకాండలో రామాయణం సంధానం చేసుకోబోతున్నాం. సుమంత్రుడు చెప్పిన మాట మహారాజుకు నచ్చుతుంది. అలాగే చేయవలసిందని ఆయన అనుమతిస్తాడు. సుమంత్రుడితో పాటు తాను, తన రాణులు, ఋష్యశృంగుడు ఒకే చోట కూర్చుని ఉంటారు. పరిచయ వాక్యాలు అయిన తర్వాత వారం రోజులు దశరథ మహారాజు సపరివారంగా అంగదేశంలో గడుపుతాడు. ఒకరోజు అనుకూలమైన అవకాశం చూసుకుని దశరథుడు తన కోరికను తెలియపరుస్తాడు. రోమపాదుడు అంగీకరిస్తాడు. ఋష్యశృంగుడు కూడా శాం ఋష్యశృంగుడు శాంతా సమేతుడై దశరథ మహారాజుతో పాటు తరలి వస్తాడు. అయోధ్యలో శాంత ఋష్యశృంగులకు ఘనంగా స్వాగతం లభిస్తుంది. రాజమార్గాలు వైభవపేతంగా అలంకరించి వారిని వారిని రాజభవనానికి తీసుకుని వెళ్తారు. శాంత ఋష్యశృంగులను చూసి అంతఃపురకాంతులు అమ అమందమైన ఆనందాన్ని అనుభవిస్తారు. అలా కొంతకాలం జరుగుతుంది. వసంతం వస్తుంది. దశరథ మహారాజు యజ్ఞం చేయాలనిపిస్తుంది. ఋష్యశృంగుడిని అడిగిందే తడువుగా ఆయన అలాగే చేయ చేయండి అని అంటాడు. సరయూ నది తీరాన సవనార్థం అన్ని ఏర్పాట్లు చేయమంటాడు. ఆ తర్వాత కులపురోహితుల అనుమతి కూడా తీసుకుని మహారాజు మంత్రులకు ఉత్తర్వులు జారీ చేస్తాడు. భూమి పూజ లాంటి శాంతి హోమాలు చేయించి గుర్రాన్ని వదిలి పెడతారు. మంత్రులు ఎవరు చేయవలసిన పని వాళ్ళు చేస్తారు. సరిగ్గా ఒకరోజు సంవత్సరం అయిన తర్వాత అశ్వమేధం ఆరంభం కావాలి. అంతవరకు రాజు దీక్షలో ఉంటాడు. సంవత్సరం పూర్తవుతుంది. మరో వసంతం వస్తుంది. సవనార్థం వశిష్ఠుల వారు అనుమతి కోరిన రాజు కులగురువును సమీపిస్తాడు. ఋష్యశృంగుల సాన్నిధ్యంలో యజ్ఞం జరగాలి. కానీ వశిష్ఠుల వారి అనుమతి, ఆశీర్బలం కూడా చాలా అవసరం. అందువల్ల దశరథ మహారాజు యజ్ఞ సన్నాహమంతా వశిష్ఠుల వారికి అప్పగిస్తాడు. మీరు మా కులగురువులు, స్నేహశీలురని వశిష్ఠుల వారిని నమ్ సమీకరించుకునేందుకు రాజుగా ప్రయత్నిస్తారు. రాజుగారు వశిష్ఠుల వారికి అన్నీ తెలుసు. వెంటనే యజ్ఞానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ సుమంత్రుని ద్వారా చేయిస్తారు. యజ్ఞవాటికి ఎలా ఉండాలి, యజ్ఞం చూసేందుకు వచ్చే పౌరులకు, రాజులకు, వారి పరివారాలు ఎక్కడ ఎలాంటి వసతులు చేయాలి అన్నీ వశిష్ఠులు వారు వివరంగా సుమంత్రుడికి చెప్పి చేయిస్తారు. ఎవరెవరిని ఎలా ఆహ్వానించాలో కూడా ఏమాత్రం అమరిక లేకుండా గురుదేవులు వివరిస్తారు. సుమంత్రుడికి వశిష్ఠుల వారి మాటలు మంత్రాల్లా వినిపిస్తాయి. ఇంకెవరన్నా ఇంకెవరినన్నా పంపిస్తే ఏమి పొరపాటు జరుగుతుందని సుమంత్రుడు తాను స్వయంగా వెళ్ళి వాయువేగంతో అందరినీ ఆహ్వానించి వస్తాడు. ఆహుతుల్లో ముఖ్యంగా చెప్పుకోదగిన వాడు జనకుడు. అందరికంటే ముందు జనక మహారాజు పేరు వశిష్ఠుని నోట వెలువడుతుంది. సత్యవాది, పూర్వ సంబంధి అట మిథిలాధిపతి. ఆ సంబంధం పూర్వపరా సంబంధం కాగలదని వశిష్ఠుల వారి యోగ దృష్టికి అప్పుడే తెలిసి ఉండాలి. వారిని మాత్రం స్వయంగా సత్కరించి సన్మానం తీసుకురమ్మని గురుదేవులు మరీ మరీ సుమంత్రుడికి చెప్తారు. ఆ తర్వాత కాశీరాజు, కైకేయరాజు, అంగరాజు, కోసలరాజు, మగధరాజు జాబితాలో చేరుతారు. ఇంకా చాలామంది రాజులకు కూడా ఆహ్వానం అందుతుంది. ఇక యజ్ఞంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి వశిష్ఠుల వారు ఆదేశిస్తారు. అందులో ముఖ్యమైనది నిర్లక్ష్యంగా ఎవరికి ఏమీ ఇవ్వద్దని చెప్తారు. ఇచ్చే శ్రద్ధగా, గౌరవంగా, ప్రేమగా ఇవ్వాలి. శ్రద్ధయా ధేయం, అశ్రద్ధయా ధేయం, శ్రియాధేయం, హీయాధేయం, వియాధేయం, సంవిధాధేయం అన్న శృతివాక్యాలు వశిష్ఠుల వారి ఆర్షవాక్కుల్లో ప్రతిధ్వనిస్తాయి. చివరకు మహారాజు పిలుపు అందుకుని తోటి రాజులందరూ కోటి రత్నాల కానుకలు తీసుకుని యజ్ఞం ఆరంభించేందుకు ఏమీ ఆలస్యం లేదని, ఏర్పాట్లన్నీ మీరు వచ్చి స్వయంగా చూసుకోవచ్చునని వశిష్ఠుల వారు చెప్పగానే మహారాజు మహానందాన్ని అనుభవించి ధర్మపత్ని సమేతంగా యజ్ఞభూమికి వెళ్తాడు. ముందు ఋష్యశృంగ మహాముని, ఆ తర్వాత వశిష్ఠాదులు, వారి వెంట రాజా రాజు రాణులు, వారి వెంట ఆహుతులు యజ్ఞవాటికలో ప్రవేశిస్తారు. యజ్ఞం ఆరంభమవుతుంది. అరవై శ్లోకాల్లో అశ్వమేధ యాగాన్ని మహర్షి వాల్మీకి నయన మనోహరంగా వర్ణిస్తారు. ఋష్యశృంగ మహాముని చెప్పినట్లు ఎప్పుడు ఏది ఎలా చేయాలో యథావిధిగా ఋత్వికులకు కర్మకాండ జరిపిస్తూ ఉంటారు. ప్రవ్యర్ఘం ప్రవర్గ్యం ఉపసదం ప్రాతః మధ్యాహ్న సమయ సనాధనం సవనాదులు సక్రమంగా జరుగుతాయి. కర్మకాండ ఎంత నిమ్రంగా జరుగుతూ జరుగుతూ ఉందో మంత్రోచ్చారణ అంత మధురంగా వినిపిస్తుంది. కమ్మని గాత్రంతో సామవేదం, చక్కని మంత్రాలతో శ్రావ్య శ్రావ్యంగా గానం చేస్తూ ఉంటే మంత్రాల దేవతలు ప్రత్యక్షమవుతారట. ఆచరణలో ఎక్కడే మాత్రం పొరపాటు కానీ తొందరపాటు కానీ జరగదు. ఆ యజ్ఞం జరిపించే బ్రాహ్మణ పుంగవుల్లో వందకు తక్కువ శిష్యులు కలవారెవ్వరూ లేరు. కర్మకాండ తెలియని వాళ్ళు లేరు. ఆకున్న వాళ్ళు, అలసిపోయిన వాళ్ళు ఆ ప్రాంతంలో కనిపించలేరు. ఎవరు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి మృష్టాన్నం ఏర్పాటు అయి ఉంటుంది. స్త్రీలు, పిల్లలు, వృద్ధులు పిల్లలు వృద్ధులు అందరికీ తృప్తిగా అన్నదానం జరుగుతుంది. అన్నమే కాక వస్త్రాలు కూడా విరివిగా పంచిపెడతారు. అన్నకూటం పర్వతాకూటంలా పో పోగై ఎంత పెట్టినా తరగకుండా ఉండేట్లు ఏర్పాట్లు జరుగుతాయి. దేశ దేశాంతరాల నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళ రుచిని గమనించి వంటల వార్పులు జరుగుతాయి. భోజనం చేసి ప్రతి ఒక్కరి తృప్తాస్మాని తనివిదీరా భుజించి ప్రశంసిస్తూ వెళ్తారు. వడ్డించే వాళ్ళు మంచి మంచి దుస్తులు, ఆభరణాలు ధరించి చూడముచ్చటగా వాళ్ళ చేత వడ్డించుకోవడం గొప్ప అదృష్టం అనిపించేటట్లుగా ఉంటారు.
మధ్య మధ్య వేద పండితులు శాస్త్రార్థం చేసుకుంటూ వాదోపవాదాలు నిమగ్నలై ఒకరిని మించిన వారు మరొకరు శ్రోతలు ఆలపించేలా సత్కాలక్షేప సత్కాలక్షేపం చేస్తారు. వేద వేదాంగాలను కూలంకషం కూలంకషంగా చదవని వాళ్ళు వాళ్ళలో ఎవరూ లేరు. బిల్వ పలాసాదులతో యూ యూప నిర్మితి చేయటం, ఎంతెంత దూరంలో ఏ ఏ యూపం ఉండాలో తెలుసుకుని ఖచ్చితంగా అలాగే అన్నీ అమర్చడం, ప్రతి యూపాన్ని కనక కవస నాంజాలంకారంతో తీర్చిదిద్దడం దిద్దటం చూస్తే చూస్తే సప్తర్షులు దివి నుండి భూమికి దిగి వచ్చారనిపిస్తుంది. యజ్ఞశాలలో ఇటుకలు పేర్చడం, అగ్నిని రకరకాల ఆకారాలతో వేల్చడం, అశ్వకుర్మాదులను త్రిశతి పరిమితంగా అలంకరించడం, రాణులు ఆ పసుపులు పరిచర్య చేయటం, శాస్త్రోక్తంగా హోమగుండాల్లో ఆహుతి అర్పించడం, యజ్ఞం సక్రమంగా కొనసాగించడం, బ్రాహ్మణులకు మహారాజు సర్వస్వం దానం చేయటం అన్ని వివరంగా వాల్మీకి మహర్షి వర్ణిస్తారు. ఈ వర్ణన చదువుతూ ఉంటే మనకు యజ్ఞం చూస్తున్నట్లు అనిపిస్తుంది. బ్రాహ్మణులకు మహారాజు అర్పించిన ధనమంతా వాళ్ళందరూ కలిసి ఋష్యశృంగ మహర్షి మునికి సమర్పిస్తారు. అంతా ఇచ్చేసిన తర్వాత ఒక పేద బ్రాహ్మణుడు వస్తే రఘుపతి తన చేతి ఉంగరం ఇచ్చేసేస్తాడు. ఇలా తన సర్వస్వం సమర్పించిన దశరథ మహారాజు చేసిన యాగానికి త్యాగానికి మెచ్చుకుని నీకు మహావీరులను నలుగురు కుమారులు జన్మిస్తారని ఆశీర్వదిస్తారు. ఆ మాటలు విని మహారాజు మహానందాన్ని అనుభవిస్తారు. స్వస్తి, జయ శ్రీరామ్.